ఎలక్షన్ డేట్ చాలా దగ్గర పడింది. ఎక్కడ చూసినా కూడా మద్యం, డబ్బు విచ్చలవిడిగా ఏరులై పారుతుంది. అలాగే ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి పోలీసులు కూడా చాలా అగ్రెసివ్గా వెహికల్స్ అన్నింటినీ చెక్ చేసి ఇక్కడ ఏమన్నా అక్రమ రవాణా జరుగుతుందని చెప్పి చాలా ఎక్కువ టోల్ గేట్స్ దగ్గర కానీ ఎక్కడ పడితే అక్కడ చెక్కింగ్స్ అనేవి చాలా చాలా అగ్రెసివ్గా పోలీసులు నిర్వహిస్తున్నారు. సో ఈ తరుణంలో అలాగే ఇక్కడ మన గన్నవరంలో చూసినట్లయితే భారీ ఎత్తున మద్యం బాటిల్స్ అనేవి స్వాధీనం చేసుకున్నారు. ఆ మద్యం బాటిల్స్ని హైవే మీద ఇలా డిస్ప్లేలో పెట్టి రోడ్ రోలర్తో తొక్కిచ్చేస్తున్న ఇమేజ్ మనం ఇప్పుడు చూస్తున్నాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు చుట్టూ జనాలు ఉన్నారు, పక్కన పోలీసులు ఉన్నారు. సో వాళ్ళకి దొరికిన హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ మద్యం వైన్ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో సో మొత్తాన్ని డిస్ప్లే పెట్టడం జరిగింది. సో వాటిని ధ్వంసం చేయడానికి ఒక రోడ్ రోలర్ని తీసుకొచ్చి సో తొక్కించేయడానికి మీరు చూసినట్లయితే రోడ్ రోలర్ వరుసనే వచ్చేసి అన్నిటిని క్రష్ చేసి ముందుకు వెళ్ళిపోతుంది. సో ఒకసారి వివరాలు చూద్దాం, ఎక్కడ జరిగింది ఏంటి ఒకసారి చూద్దాం. ఎన్నికల ముసుగులో భారీగా మద్యం స్వాధీనం, బాటిల్స్ని ఏం చేస్తారో ఒకసారి చూద్దాం. సో గన్నవరం పోలీసులు భారీ ఎత్తున ఈ లిక్కర్ బాటిల్స్ అనేది స్మాష్ చేయడం మనం ఒకసారి ఇమేజ్లో చూసాము. అలాగే ఈ ఈ ఈ క్రష్ చేయడం అనేది, ఈ ప్రోగ్రామ్ అనేది వీళ్ళు ఒక నేషనల్ హైవే మీద పెట్టుకోవడం జరిగింది. నేషనల్ హైవేలో ఇలా బాటిల్స్ అనేది మొత్తం కూడా డిస్ప్లే చేసి ఒక రోడ్ రోలర్ తీసుకొచ్చి క్రష్ చేయడం అనేది మనం చూస్తున్నాము. సో అకస్మాత్తుగా ఈ క్రష్ చేసే ప్రోగ్రాంలో బయట సమ్మర్ సీజన్ కాబట్టి బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఫైర్ అనేది రావడం జరిగింది. ఈ క్రష్ చేసే టైంలో ఎక్కువ ఫైర్ అనేది స్ప్రెడ్ అయిందనమాట. అక్కడ ఇమీడియట్గా ఫైర్ స్టేషన్ నుంచి అధికారులు వచ్చారు. అధికారులు వచ్చి ఈ మంటల్ని అదుపు చేసే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ చేపట్టారు. తర్వాత ఆఫీసర్స్ ఆల్రెడీ డిక్లేర్ చేశారు, ఈ క్రష్ చేస్తున్న బాటిల్స్ ఏవైతే ఉన్నాయో దాని వాల్యూ వచ్చేసరికి లక్షల్లోనే ఉంటుందని చెప్పి అధికారులు స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఏపీ ఎలక్షన్స్ కారణంతో ఏపీ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్న తరుణంలో భారీ ఎత్తున ఇక్కడ బంగారం, సిల్వర్ అయినా ఉండి, డబ్బులైనా కానివ్వండి, సో ఇక్కడ భారీ ఎత్తులో ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. అలాగే కృష్ణా డిస్టిక్ పోలీస్, ఈ కృష్ణా డిస్టిక్ పోలీస్ ఏం చేశారంటే ఇప్పుడు ఈ మద్యం సీసాలను ధ్వంసం చేస్తున్నది మనకి ఇక్కడ చెన్నై కలకత్తా హైవేలో ఒక రోడ్, ఆ హైవే మీద ఈ బాటిల్స్ అన్ని డిస్ప్లే చేసి రోడ్ రోలర్తో మనం క్రష్ చేయడం చూస్తున్నాం అనమాట ఇక్కడ. సో ఈ మద్యం సీసాల్లో ఇంచుమించుగా 58,000 క్వార్టర్స్. సో ఈ బాటిల్స్లో ఓన్లీ 58,000 క్వార్టర్స్ అనేవి గోవా నుంచి, గోవా వైన్ బాటిల్స్ అనమాట. ఇందులో మొత్తం సరుకులో 58,000 క్వార్టర్స్ గోవా వైన్ బాటిల్సే ఉండడం ఇక్కడ గమనార్హం. అలాగే డిస్ట్రిక్ట్ ఎస్పీ గీతాంజలి శర్మ ఒక గ్రీన్ ఫ్లాగ్ అనేది ఊపేసి, క్రష్ చేయడానికి ముందు ఒక గ్రీన్ ఫ్లాగ్ ఊపేసి, మనం రేస్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక జెండా ఊపుతాం కదా, సో వెళ్ళండి అని చెప్పి, అలాగే ఈ క్రష్ చేయడానికి ముందు ఎస్పీ గారు ఒక గ్రీన్ ఫ్లాగ్ అనేది వేవ్ చేసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో అసలు ఈ బాటిల్స్ ఏ పార్టీ వాళ్ళవి, లేకపోతే ఈ అక్రమ రవాణా ఎవరు స్టార్ట్ చేశారు, ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నాయి, ఇవన్నీ అధికారులు ఇప్పుడే ఎంక్వైరీ చేయబడుతున్నారు. సో వివరాలు వెల్లడైనాక ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది ఎవరు చేశారు ఏంటనేది వెల్లడిస్తామని పోలీసులు తెలియజేశారు.